వెల్కమ్ టు జీఎస్ఎస్ యూట్యూబ్ ఛానల్ గౌడల ఆత్మ గౌరవాన్ని పెంపొందించేలా గౌడ సంఘ నిర్మాణం కేతస్థాయిలో జరగాలని ఆ దిశగా కార్యాచరణ రూపొందించి అమలు చేయాలని గౌడ సంఘం రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ తాత కృష్ణారావు అన్నారు ఆదివారం కొవ్వూరు పట్టణంలోని తాత కృష్ణారావు ఇంటి వద్ద జిల్లాలోని ఏ నియోజకవర్గాల అధ్యక్షులతో సమావేశం జరిగింది ఇటీవల జిల్లా కమిటీ నియోజకవర్గ స్థాయి కమిటీ సమావేశం పూర్తయిన నేపథ్యంలో మండల గ్రామ స్థాయి కమిటీ నియమాలకు సమావేశం సమాలోచన చేపట్టింది ఈ సందర్భంగా తాత కృష్ణారావు మాట్లాడుతూ ప్రతి గౌడ సామాజికంగా రాజకీయంగా చదగాల్సిన అవసరం ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో మట్టా వీరబాబు ఏడు నియోజకవర్గాల అధ్యక్షులతో పాటు జిల్లా అధ్యక్షుడు మార్గాని సత్యనారాయణ తాళం శ్రీనివాస్ మార్గాని ఆదినారాయణ బుద్దిగ అప్పారావు సత్యనారాయణ బొర్రా కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు ఈ జిల్లా కమిటీ వేయడం జరిగింది జిల్లా ప్రెసిడెంట్గా సత్యనారాయణ గారిని అలాగే ప్రతి నియోజకవర్గానికి ప్రెసిడెంట్ని వేయడం జరిగింది అయితే ఆ నియోజకవర్గంలో కమిటీ నియోజకవర్గ కమిటీ ప్రెసిడెంట్లు మాత్రమేసేవుడు ఆ కమిటీని మూడు మండలాలు ఉంటాయి ప్రతి మూడు మండలాల నుంచి తీసుకుని ఆ తొమ్మిది మంది సభ్యుల కింద ఆ కమిటీని ఏర్పాటు చేసి తర్వాత మండల కమిటీ మండలంలో వేసేటప్పుడు ఏ మండలం నుంచి తీసుకునే ఆ మండలం నుంచే తీసుకుని ఆ తొమ్మిది మందిని అందులో వేసేటట్టు మూడు మండలాలకి అలాగే గ్రామ కమిటీలు గ్రామ కమిటీలు కూడా ప్రతి గ్రామానికి ప్రెసిడెంట్ దానికి దాంట్లో కూడా ఒక తొమ్మిది మంది సభ్యులను చేసుకుని వాళ్ళందరికీ ఎవరికి ఏ గ్రామానికి అయినా సరే మనం మనం ఎంత జనాభా ఉన్నామో అని తెలియాలి దాన్ని బట్టే ఎందులో అయినా మనకి రిజర్వే మనకు వచ్చేది ఇంత జనాభా ఉన్నావు కాబట్టి నీకు ఇంత ఇంత మనకిస్తారు ఏదైనా సరే ఏదైనా అయితే రాజకీయంగా ముందు ఎదగాలి రాజకీయంగా ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుతాం ఇప్పుడు ఉద్యోగాలు చేసుకుంటే ఆర్థికంగా ఎదుగుతాం చదువుకోవాలి ఈ అన్నిటిలో ఇప్పుడు చదువు లేదు ఎవరు ఇది ఉంది చదవగలిగే పిల్లడు ఉన్నాడు అతనికి ఏమైనా హెల్ప్ చేయాలి ఈ సంఘం ఉందంటే హెల్ప్ చేసే విధానంలో ఉండాలి అలాంటి పనులు చేస్తుంటేనే ఈ కింద వాళ్ళు కూడా ఎదరికొచ్చి సపోర్ట్ చేస్తారు వెనకాల వాళ్ళు ఎందుకు రావట్లేదు రావట్లేదు అని ఎవరు చెప్పారు ఇందాక వాళ్ళు రారు మనం పెట్టినా కానీ రారు ఎందుకు రారు అంటే ఎదిగినోడు వెనకాల వాళ్ళని చూడాలి ఎదిగిన తర్వాత నువ్వు ఎంపీఓ ఎమ్మెల్యేవో ఇంకోటి సర్పంచ్ ఏదో ఒకటి అయిన తర్వాత నా కులాన్ని చెప్తేవారు నా కులం వాళ్ళందరూ వాళ్ళు రాడరా అని చెప్పడం కాదు నీ కులాన్ని చూసే నీకు ఆ టికెట్ ఇచ్చారు నీ కులాన్ని గుర్తించి నువ్వు కులంలో నీ కుల జనాభా త్వరగా ఉందని నీ టిక్కెట్ ఇచ్చారు నువ్వు కులాన్ని ఇది చేయపోతేలాగా అందుకని నువ్వు అలా చూడట్లేదు కాబట్టి ఈ జనం నీకు కూడా రావట్లేదు అది ఎదిగినోడు ఆ పని చెయ్యరు అలా చేసినప్పుడే ఇదంతా ఎదురగలుగుతుంది మనం అందరం ఆ విధానము అదే ఊట్లో మనం ఆలోచిద్దాం ఆడ ఆలోచించట్లేదని కాదు మనం ఆలోచిస్తే అలా ఎదరకగలుగుతాం అలా మనం అభివృద్ధి చేయగలుగుతాం అలా జా స్టేట్ వ్యాప్తంగా మన మన కులం ఎంత ఉంది అనేది మనం తెలుసుకోవలిగా ముందు మనకు దాన్ని బట్టి మనం ప్రతిదాన్ని అడగలుగుతాం అడిగే విధానంలో రాజకీయంగా ఎవ్వడానికి ప్రయత్నం చేస్తాం